नमस्ते वेलकम टू वीएस न्यूज़ బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రి పాలమూరు పార్లమెంటు బీజేపీ అభ్యర్థి డికే అరణ నాయ నమ్మకంతో మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ ఇచ్చిన కేంద్రంలో బీజేపీ అధిష్టానానికి ప్రధాని మోదీ హోంమంత్రి అమిత్ షా పార్టీ అధ్యక్షుడు నడ్డా గారికి ప్రత్యేక ధన్యవాదాలు పోయిన ఎన్నికల్లో స్వల్ప మెజార్టీతో ఓటమిపాలయ్యారు ఈసారి తప్పకుండా గెలుస్తారనే నమ్మకం ఉంది ఆనాడు బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ ప్రజల్లో నాకు ఆదరణ గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఏడు అసెంబ్లీ స్థానంలో అధికారంలో ఉన్నప్పటికీ ఆనాడు మూడు లక్షలకు పైగా మెజార్టీతో రెండో స్థానంలో నిలిచారు దేశంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు మరోసారి ప్రధాని మోదీ మీడియా మొదలైంది ఇక తెలంగాణ అభివృద్ధి జరగాలంటే పన్నెండు స్థానాలు పాలమూరు అభివృద్ధి జరగాలంటే నాగర్ కర్నూలు మహబూబ్ నగర్ సీట్ గెలవాల్సిందే మహబూబ్ నగర్ సీట్ గెలిపిద్దాం ప్రధాని మోదీకి కానుకగా ఇద్దాం పాలమూరు జిల్లా అభివృద్ధిలో నా వంతు కృషి ఎందుందో ప్రజలందరికీ తెలుసు వారే నన్ను గెలిపిస్తారన్న నమ్మకం ఉంది ఈ ప్రాంత బిడ్డగా నన్ను నమ్మి గెలిపించండి అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తారు గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కి ఇప్పుడు అభ్యర్థిలో దొరకని పరిస్థితి గతంలో ఇక్కడ నుంచి గెలిచిన గెలిచినా ఇక్కడ లేరు ఓడినా ఇక్కడ లేరు కానీ నేను లోకల్ గెలిచినా ఓడినా నేను పాలమూరు ప్రజలతోనే ఉన్నా ప్రజల్లోనే ఉన్నా ఇప్పుడు వేయబోయే ఓటు పెద్ద ఓటు ప్రజలను నిర్ణయించే ఓటు ప్రజలు ఆలోచించి ఓటు వేయాలి గత ప్రభుత్వం చేసిన పొరపాట్లపై బీజేపీ పోరాటం చేసిన కాంగ్రెస్ చేసిన బీఆర్ఎస్ బిజెపి ఒక్కటే అన్న తప్పుడు ప్రచారంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది

మహబూబ్నగర్ సంబంధించి నగర్ స్థానానికి పార్లమెంటు అభ్యర్థిగా మరి నా పేరు ప్రకటించినటువంటి నేపథ్యంలో నన్ను మా మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానానికి ఎంపిక చేసినటువంటి నేపథ్యంలో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారికి జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి పార్లమెంటరీ బోర్డు కమిటీ సభ్యులకు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి మా జిల్లా పార్టీకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఈరోజు మహబూబ్ నగర్ స్థానం గత ఎన్నికల్లో తక్కువ మెజారిటీతో భారతీయ జనతా పార్టీ పోయిన ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది నేనే ఆనాడు అభ్యర్థి ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఆయా పార్టీల నుంచి ఆ రోజు పోటీ చేసిండు ఆ రోజు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఆ రోజు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఏడు అసెంబ్లీ స్థానాలు బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు యాభై వేలకు పైగా ఒక్కొక్క ఎమ్మెల్యే యాభై వేల అరవై వేల పైగా మెజార్టీ ద్వారా గెలుపొందింది ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో టూ థౌజండ్ నైన్టీన్ మార్చిలో నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది నగర్ పార్లమెంటు స్థానానికి ఆనాడు నా అభ్యర్థత్వాన్ని ఖరారు చేసి మరి ఆ రోజు నేను పోటీలో ఉన్నటువంటి సందర్భంలో ఆ రోజు జిల్లా వ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ గారి మీద విశ్వాసంలో జిల్లాలో అందరికీ కూడా పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన అభ్యర్థిత్వం అయితేనేమి మోదీ గారి యొక్క నాయకత్వం అయితేనేమి ఆ రోజు మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల యాభై మూడు ఓట్లతో రెండో స్థానంలో భారతీయ జనతా పార్టీ నిలవడం జరిగింది మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది బిఆర్ఎస్ పార్టీ ఈ రోజు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేద్దామన్నా ముందుకు వచ్చిన అభ్యర్థులు పరిస్థితులు ఎదుర్కొంటాం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నారు మంది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించింది ఇక్కడ అప్పుడు ఏ విధంగా అయితే అధికారంలో ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీలు ఇక్కడ ఏడు మంది ఈ రోజు కూడా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాకపోతే ఆ నాడు కంటే ఈరోజు గెలిచినటువంటి ఎమ్మెల్యేల మెజార్టీలు మరి అంత పెద్ద మెజార్టీ లేనటువంటి విషయం మనకు అందరికి కూడా తెలుసు రాష్ట్రం కూడా బొట్టా బొట్టి మెజార్టీతో రాష్ట్ర ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ఆరోగ్య గ్యారెంటీల విషయంలో హామీయే గాని బిఆర్ఎస్ బిజెపి పొత్తు బిఆర్ఎస్ బిజెపి పొత్తు అనేటువంటి ప్రచారమే గానీ భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆనాడు పార్టీకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేశారు జైలుకెళ్ళిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు పెద్ద ఎత్తున బిఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి వ్యతిరేకాన్ని తెలంగాణలో నిర్మించింది భారతీయ జనతా పార్టీ ఆనాడు వాస్తవాలతో ప్రజల ముందుకి భారతీయ జనతా పార్టీ వెళ్ళింది అబద్ధ హామీలతో ప్రజల్ని మోసం చేయలుసుకోకుండా ఏది అధికారంలోకి వస్తే ఏమేమి భారతీయ జనతా పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అని విశ్వాసాన్ని కల్పించినప్పటికీ కూడా వారు చేసినటువంటి ప్రచారాన్ని ప్రజల లోపల బిజెపి బిఆర్ఎస్ ఓడిన ప్రచారం ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ప్రచారం ఈ రెండు ప్రచారాలను భారతీయ జనతా పార్టీ ప్రజలను నమ్మించగలిగినారు కాంగ్రెస్ పార్టీ ప్రజలను నమ్మించగలిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది రోజు ఇచ్చినటువంటి హామీలు వాళ్ళు వాళ్ళు ఈరోజు ఆర్టీసీ బస్సులో మేము మహిళలకు బిస్తా రాయడం అని చెప్పిన మేము నెరవేర్చినటువంటి ఓ గొప్ప హామీని అమలు చేసామని చెప్పుకుంటా ఉన్నాం ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి బస్సులు లేనటువంటి పరిస్థితులు ఏదో పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బస్సులో ఈరోజు మహిళలు ప్రయాణం కానీ గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు ఎక్కడ కూడా ప్రయాణ సౌకర్యం పెద్ద ఎత్తున లేదు మెయిన్ గా ఈ ఊరు నుంచి హైదరాబాద్ అక్కడ కొన్ని సర్వీసెస్ తప్ప ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఇవాళ దాంట్లో అది పరిస్థితి లేదు వాళ్ళు ఇంకోటి చెప్పి నువ్వు ప్రతి ఒక్క గృహిణి ప్రతి గృహిణికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చింది ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల అందిస్తాము అని చెప్పినటువంటి మాట చెప్పింది మరి ఇక్కడ ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ మహిళకు ఏ ఒక్కరికైనా కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామనేటువంటి హామీ నెరవేర్చలేదు రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిండ్రు ఇప్పటిదాకా ఏ రైతుకు కూడా రుణమాఫీ అమలు చేయలేదు పదహైదు వేల రూపాయల రైతు బంధు కలిగిస్తామన్నారు రైతు బంధు అందజేస్తామన్నారు ప్రతి ఎకరాకి రైతుకి ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఆ రైతు బంధు రైతులకు అందజేయలేదు కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అందజేస్తామన్నారు సంవత్సరానికి ఎకరాకి ఇప్పటిదాకా ఏ కౌలు రైతు కూడా ఆ యొక్క సహకారాన్ని అందించినటువంటి పరిస్థితి లేదు ప్రతి నిరుద్యోగకి నాలుగు వేల రూపాయలు నెలకు నిరుద్యోగ ప్రతి అందిస్తామని చెప్పి ఇప్పటిదాకా ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి లేదు మరి ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీ అది పెద్ద ఎత్తున ఉన్నది ఉన్నటువంటి పేద మహిళలకు కేంద్ర ప్రభుత్వమే పెద్ద ఎత్తున మూడు వందల యాభై రూపాయల దాకా సబ్సిడీ ఇస్తా ఉంది వాళ్ళు మరి ఈరోజు రోజు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల సిలిండర్ అంటే కేంద్ర ప్రభుత్వం ఒకసారి కూడా ఆలోచన చేయాలి ఇప్పుడు కూడా ఎక్కడికి ఏ ఒక్క మహిళ కూడా ఇప్పటిదాకా ఒక సిలిండర్ ఉచితంగా ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తామని చెప్తూ ఉచితంగా అందజేస్తాం అందరం ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ ఇంటికి కూడా జీరో బిల్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఉచిత కరెంట్ రెండు వందల యూనిట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు కేవలం కాగితాల మీదనే పత్రికల మీదనే బ్యానర్ ఐటమ్గా ఈ యొక్క హామీలు నిలబడుతున్నాయి తప్ప అక్కడ ఒక ఆ జిల్లాలో ఒక ప్రోగ్రామ్ పెట్టి ఒక పథకం ఈ జిల్లాలో ఒక ప్రోగ్రామ్ పెట్టి ఒక పథకం అవన్నీ లాంచ్ చేసేసి పెద్ద మీడియాలో ప్రచారం చేసుకుంటారు తప్ప ఇప్పటిదాకా గ్రౌండ్ లో ఏది కూడా అమలు చేయనటువంటి పరిస్థితి అది కూడా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మాత్రమే ఈ పథకాలను పెద్ద ఎత్తున ఒక్కొక్క దగ్గర ఒక సభ బహిరంగ సభను పెట్టుకుని వీటిపైన ప్రకటన చేస్తా ఉన్నారు ఇప్పుడు అమలు చేస్తాం అప్పుడు అమలు చేస్తామన్నటువంటి మాట ఎన్నికల లోపు ఇవేమి కూడా ప్రజలందరికీ అందించినటువంటి పరిస్థితి నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి గురించి పెద్ద ఎత్తున బ్యానర్ ఐటమ్స్ లో ఈ రాష్ట్రం పెద్ద ఎత్తున అప్పులో కూర్కొని పోయింది ఇది సాధ్యం కాదు ఈ జీతాలు ఇచ్చేదే కష్టంగా మారచ్చు ఈ ప్రాజెక్టులు చేయడమే కష్టంగా మారచ్చు ఈ పథకాలన్నీ ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున వార్తలు రాసి ప్రజలను మెంటలీగా ఈ యొక్క పథకాల అమలు లోపల ఇది సాధ్యం కాదు ఎటువంటి ఒక అపోహ కూడా రోజు రాష్ట్ర ప్రభుత్వం సృష్టించినటువంటి ప్రయత్నం చేస్తుంది బికాస్ ఈ రాష్ట్రం అప్పులో కూర్కొనిపోయింది కాబట్టి విఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున లక్షల కోట్ల రూపాయలు ఆరు లక్షల నుంచి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసింది కాబట్టి ఆ అప్పులకే సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయల అంటే తిరుగు చెల్లించలేనటువంటి పరిస్థితి కాబట్టి ఇవన్నీ చేయడం సాధ్యమా అని ప్రజలే ఆలోచించినటువంటి విధంగా చేసినటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలిపియండి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తాం